పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఆఫీసర్స్ క్లబ్ కూల్చివేత ప్రక్రియ ప్రశాంతంగా సాగింది. మున్సిపల్, పోలీస్, రెవెన్యూ సిబ్బంది సమక్షంలో bvr కళా కేంద్రం వేదిక మినహా officer club నుంచి కోర్టు వరకు ఉన్న గోడను తొలగించారు. కోర్టుకు రాజమార్గం ఏర్పాటులో భాగంగా ఆక్రమణలు తొలగించి ఆర్డీఓకు అప్పగిస్తామని మున్సిపల్ కమిషనర్ ఏసుబాబు తెలిపారు. తదుపరి చర్యలు ఉన్నతాధికారులు నిర్ణయిస్తారని, కళాకారుల విజ్ఞప్తి మేరకు కూడా తగిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ స్పష్టం చేశారు.
న్యాయస్థానానికి మార్గం కావాలని అడిగినప్పుడు మనం మార్గం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు కళాకారులు కేంద్రం కాదని కాదు, ఇప్పుడు కళాకారులకి అవసరత ఉంది. అవసరత ఉన్నప్పుడు దాన్ని రిక్వెస్ట్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పెట్టుకుంటే ఆల్టర్నేటివ్ సైట్ అక్కడ అలాట్ చేసి వాళ్ళు మంచి భవనం కట్టేయడానికి ప్లాన్ చేస్తారు తదుపరి. అదే ఇప్పుడు అర్జెంట్గా ఇప్పుడు ఏంటంటే అక్కడ కోర్టు కాంపౌండ్లో అత్యవసర దృష్ట్యా వాహనాలు అన్నీ నిలిచిపోతున్నాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మాకు మార్గం ఏర్పాటు చేయమని అడగడంతో మనం చేయడం జరిగింది. కోర్టులోంచి వన్ వే మార్గం లేదు, మాకు మార్గం కావాలా, వెహికల్స్ అన్ని వెళ్ళడానికి రావడానికి మార్గం కావాలా, స్థలం మాకు హ్యాండ్ ఓవర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడిగారు. దాని ప్రకారం ఆర్డీఓ గారు ఇప్పుడు స్థలం ఖాళీ చేసి మేము ఆర్డీఓ గారికి అప్పచెప్తాం, ఎంఆర్ఓ గారికి
కోర్టు వారు లిఖితపూర్వకంగా మీకు ఇచ్చారా లేకపోతే మీరు మౌఖికంగా?
లిఖితపూర్వకంగా కూడా లెటర్ పెట్టారు. దాని మీద మేము ప్రాసెస్ చేసి ఎంక్రోచ్మెంట్ తొలగించడం జరిగింది. సేకరణ చేస్తారు, ఎంత ప్రొసీజర్ మామూలే. కానీ ఏంటంటే ఇప్పుడు మనం ఈ మార్గం అనేది ఇప్పుడు ఎమర్జెన్సీగా కావాలని అడిగిన కారణంగా మనం ఈ రోజుని ఇది ఏర్పాటు చేయడం అయింది. తదుపరి వారు అసోసియేషన్ పరంగా వాళ్ళు లెటర్ పెట్టుకుని ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కలిస్తే వారు ఎక్కడో చోట ల్యాండ్ ఎక్వేషన్ చేసి లేకపోతే ఏదైనా అవైలబిలిటీ ల్యాండ్ ఉంటే వారు ఇవ్వడానికి చర్యలు తీసుకుని ఫర్దర్గా టౌన్ హాల్ కట్టి వారి యొక్క కళాకేంద్రాలన్నీ కూడా అందులో జరుపుకోవడానికి ప్లాన్ చేస్తారు. కానీ ఇప్పుడు అవసరం దృష్ట్యా ఇప్పుడు మన మున్సిపాలిటీ కంట్రోల్లో ఉంది కనుక ఇది స్థలం మనం ఖాళీ చేసి వారికి కోర్టు వారికి అప్పచెప్పడానికి ముందు ఆర్డీఓ గారికి అప్పచెప్తాం, ఆర్డీఓ గారు కోర్టు వారికి అప్పచెప్తారు.
పూర్తిగా మీరు ఇప్పుడు 38 సెంట్లు అన్నారండి తమరు. 35 సెంట్లు కూడా ఇప్పుడు కోర్టు వారి అండర్లోనే ఉంటుందంటారా?
అంటే మేము ఖాళీ చేయడం వరకే,
మీరు ఏమైనా మున్సిపాలిటీ వారు ఏమైనా వాడతారు తర్వాత?
అంటే ఇప్పుడు అది మనం చెప్పలేమండి. ఇప్పుడు మనం ఖాళీ చేసిన తర్వాత 35 సెంట్లు ఆర్డీఓ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఎంఆర్ఓ గారి ద్వారా. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వారి కోర్టు వారికి మార్గం ఎంత ఉందో అంతా చూసుకుని కోర్టు వారికి ఇంకా అవసరమా అంటే ఏదైనా ఫర్దర్ గా కాంప్లెక్స్ కట్టుకోవడానికి అవసరం అయితే వారికి అలర్ట్ చేస్తారు, లేదంటే మార్గంగానో లేదా ఏదో రకంగా ఉపయోగించుకుంటారు. తదుపరి ఏం జరుగుతుందో మనం తెలియదు. పోలు ఇప్పుడు ప్రజెంట్ మనం మార్గం ఏర్పాటు చేసి ఇచ్చే వరకే ఈ ఎంక్రోచ్మెంట్ తీయడం జరిగింది.
కోర్టు.